ఆనందభైరవి ఇంటికి సరోజీరావు వాళ్ళు వస్తారు, పంతులు గారు కూడా వస్తారు. ఈ బుధవారం దివ్యమైన ముహూర్తం ఉంది, నిశ్చితార్థం పెట్టుకుంటే బాగుంటుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అయితే వెంటనే ఒక రిసార్ట్ బుక్ చేద్దాం అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. రిసార్ట్ బుక్ చేయటం ఎందుకు, మనకే ఒక రిసార్ట్ ఉంది కదా అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా వదిన గారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవును, మాకు ఒక రిసార్ట్ ఉంది, అనంతగిరి హిల్స్ అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. శరణ్య, దర్శన్, షమీరా ముగ్గురు కలిసి హనీమూన్ కోసం రిసార్ట్కి వెళ్తారు కదా, ఆ రిసార్టే అనంతగిరి హిల్స్. సరోజీరావు అనంతగిరి హిల్స్ అని చెప్పగానే అందరూ కూడా షాక్లో ఉంటారు. అనంతగిరి హిల్స్లో లహరి మహేష్కి జ్యూస్లో పాయిజన్ కలిపివ్వటం, మహేష్ చనిపోవడం ఇదంతా కూడా గుర్తు చేసుకొని టెన్షన్ పడుతూ ఉంటారు. అత్తయ్య గారు, అయితే బావగారు కాకుండా మీకు మరో అబ్బాయి ఉన్నాడా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. అవును బాబు, ఇదిగో మా చిన్న అబ్బాయి మహేష్ అని చెప్పి మహేష్ ఫోటోని సరోజీరావు ఆనందభైరవి కుటుంబానికి చూపిస్తుంది. లహరి చంపేసిన మహేష్, సరోజీరావు గారి చిన్న కొడుకు మహేష్ ఇద్దరు ఒకటి కావడంతో శరణ్య, లహరి, అనన్య ముగ్గురు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక లహరి, శరణ్య మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. లాస్ట్ టైం ఇంటికి వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి అబ్బాయి ఫోను పనిచేయట్లేదండి, వాడు ఈ పెళ్లికి ఖచ్చితంగా రావాలి, వాడు ఉంటేనే ఈ పెళ్లి జరుగుతుంది అని సరోజీరావు ఆనందభైరవికి చెప్తూ ఉంటుంది. అబ్బాయి ఎలాగూ ఇన్స్పెక్టర్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ తమ్ముణ్ణి వెతికి పెళ్లి సమయానికి తీసుకొస్తాడులేండి అని ఆనందభైరవి సరోజీరావుకి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.